హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Sangeetha Sudhakar. నేను మీ సంగీత. ఏంటి లగేజ్ ప్యాక్ చేస్తున్నా అనుకుంటున్నారా? మేమే అనుకోకుండా అప్పటికప్పుడు ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము దగ్గరలో.
మేము ఈరోజు ఎక్కడికి పోతున్నాం?
ఎక్కడికి వెళ్తూ ఈరోజు ఎక్కడికి పోతున్నాం తెలుసా? మా బంధు ఎక్కడ తీసుకోపోతుంది తెలుసా? మేము ఎక్కడికి పోతున్నాము అనేది మాకే పెద్దగా ఐడియా లేదు. చూడాలి, ప్లాన్ చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం మేము నలుగురమే, నేను మా ఆయన మా పిల్లలు కలిసి వెళ్తున్నాం ఫస్ట్ టైం. ఎక్కడికి వెళ్ళినా గుడికి వెళ్తాము, అది కూడా ఇప్పుడు కూడా గుడికి వెళ్తాము అఫ్ కోర్స్, అది కూడా ఫ్యామిలీతో కలిసి వెళ్తాము.
ఊరికి వెళ్తున్నాం.
ఫస్ట్ టైం మేము నలుగురమే వెళ్తున్నాము. చూడాలి ఎట్లా జరుగుతుంది ఈ ట్రిప్ అనేది. సో మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేయబోతున్నాం అనేది కంప్లీట్ గా చూసేయండి. హాయ్ హలో అందరికీ నమస్తే,
నమస్తే, welcome back to my channel Sangeetha Sudhakar.
పట్టినట్లు అది ఛీ.
నేను మీ
Sangeetha
సంగీత వాడా. నువ్వు చెప్పు, నేను చెప్తా, తర్వాత నువ్వు చెప్పు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel
Sangeetha Sudhakar.
Sangeetha Sudhakar. Sangeetha Sudhakar.
మేము ట్రిప్కి వెళ్ళేసి వచ్చి కూడా 3-4 డేస్ ఏమో అవుతుంది. కానీ దాని తర్వాత నాకు కోల్డ్, ఫీవర్ ఉండి వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అది ఏమి ఇవ్వలేకపోయినా అనమాట. ఇప్పుడు కూడా వాయిస్ కొంచెం అట్లానే ఉంది, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మేము విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి నేను ఇప్పటివరకు వెళ్ళలేదు, వెళ్ళాలి అనేసి అనుకున్నాం అనమాట. అదైతే ప్లాన్ ఉండే. సో ఫస్ట్ అయితే అక్కడికే వెళ్తున్నాము. మా ఆఫ్టర్నూన్ అట్లా బయలుదేరినాము లంచ్ చేసి. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది అని చెప్పేసి మళ్ళీ కొంచెం బాక్స్లో మిగిలితే తీసుకొని వచ్చాను. ఏం చేశానంటే బిర్యానీ చేశాను. గుడికి వెళ్తా బిర్యానీ చేశారు అనేసి మళ్ళీ కమెంట్స్లో పెట్టకండి. మేము అంటే దర్శనం చేసుకునేది నెక్స్ట్ డే కాబట్టి ఆల్రెడీ మేము బిర్యానీ చేసుకున్నాము. చేసుకునే అంత ముందే, దానికన్నా ముందే బట్టలు అవన్నీ కూడా ప్యాక్ చేసేసాను అనమాట. అవి ఏం ముట్టలేదు. గుడికెళ్ళే బట్టలు అన్నీ కూడా సపరేట్గా అట్లా పెట్టుకున్నాను, మళ్ళీ ముట్టకుండా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మళ్ళీ ముట్టకుండా అట్లా పెట్టుకున్నాను. కానీ ఇంకా బిర్యానీ పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి బిర్యానీ అయితే చేశాను. మళ్ళీ రేపటి నుంచి ఫుడ్ ఎట్లా ఉంటుందో ఏమో అనేసి అయితే మేము అనుకున్నాం బయట ఫుడ్. ఈరోజు మంచిగా తిందాము అన్న ప్లాన్ తోటి బిర్యానీ అయితే చేసి తీసుకొని వచ్చినాను అనమాట. పిల్లలు సరిగ్గా తినలేదు. ఇంకా కార్లో అయితే కొంచెం ఇష్టంగా తింటారు వాళ్ళు, అంటే ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది కదా వాళ్ళకు రొటీన్గా కాకుండా. సో అందుకని అయితే తీసుకొని వచ్చాను. అసలు ఈసారి బిర్యానీ ఎంత టేస్టీగా అయిందంటే, అంటే ఎప్పుడన్నా అనుకోని ఎక్కువ క్వాంటిటీలో బాగా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఒక్కసారి అటు ఇటు అట్లా అవుతుంది. కానీ ఈరోజు మాత్రం అసలు ఎంత టేస్టీగా ఉండేనో బిర్యానీ, తినే కొద్దీ తినాలనిపించింది. మేమైతే ఫుల్గా తిన్నాము. ఇంకా మేము బయలుదేరేసరికి 4 అట్లా అయింది, 3 or 4 అయింది. సరే పిల్లలు తింటారని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాను. సో మంచిగా తిన్నారు వాళ్ళు కూడా. మళ్ళీ నేను కూడా కొంచెం టేస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చాను. ఇంకెట్లాగో ఈవినింగ్ టైంలోనే బయలుదేరాం కదా, ఒక 1-1.5 అవర్ జర్నీ తర్వాత ఇంకా టీ అన్న కాఫీ అన్న తాగుదామని చెప్పేసి అయితే ఆగాం పక్కకి.
నేను కూడా బ్లాక్ కాఫీయా? కాఫీ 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 చేదు.
ఇంత చేదుంది. బ్లాక్ కాఫీ లాగా ఉంది చూడు, ఇంత డార్క్ ఉంది.
కాఫీ చెప్పాను అక్కడ, బ్లాక్ కాఫీ అయితే బ్లాక్ కాఫీ బాగుంటుంది టేస్ట్, కానీ మామూలు పాలల్లో అంత కాఫీ పౌడర్ వేసిస్తే నాకెందుకో అట్లా అనిపించింది. కానీ మళ్ళీ జర్నీలో మబ్బుగా ఉండొద్దని చెప్పేసి అయితే తాగాను నేను. మా బన్నుగాడు ఈ చిప్స్ కుర్కురే ఏవో తీసుకొని వచ్చాడు వాళ్ళ పప్ప. ఇవ్వురా మామూలుగా అంటే అసలు ఇయ్యలేదు. నేను పిల్లలు ఏవి తింటే అవి తింటా, జర్నీలో అయితే ఇంకా మంచిగా ఇష్టంగా తింటా ఏమైనా చిప్స్ కుర్కురే అట్లాంటివి. ఇవ్వమంటే ఇవ్వలేదు. ఇంకా కెమెరా ఆన్ చేయగానే తినమని చెప్పేసి ఇస్తున్నాడు వాడు కూడా. ఇంకా దుర్గమ్మ టెంపుల్ దగ్గరలోనే హోటల్ ఉంటే అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. 2000 పడింది రూమ్కి. 2000 తీసుకున్నారు కానీ జస్ట్ ఒక సింగిల్ రూమ్, బాత్రూమ్ అంత లేదు. కాకపోతే ఒక నైట్కే కదా అని చెప్పేసి దగ్గరలో ఉందని చెప్పేసి అయితే తీసుకున్నాము. నైట్ 10 వరకు కూడా దర్శనం టైమింగ్స్ ఉన్నాయంట. 10 వరకు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ విషయం నాకు తెలీదు, ముందే తెలుసుంటే అట్లనే ప్లాన్ చేసుకునే వాళ్ళము. ఇంకా నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పేసి అయితే ఆ రోజు దర్శనానికి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ డే దర్శనానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే దర్శనానికి వెళ్దామని చెప్పి నైట్ లైట్గా టిఫిన్ చేద్దాము, ఎట్లాగో బిర్యానీ తిన్నాం కదా హెవీ ఉంటుంది అని చెప్పి టిఫిన్ చేద్దాం అనుకున్నాం. అయితే ఈ విజయవాడలో టిఫిన్స్ ఎక్కడ బాగుంటాయి అని చెప్పేసి గూగుల్ చేస్తే బాబాయ్ హోటల్వి ఎక్కువ రివ్యూస్ ఉన్నాయి. బాబాయ్ హోటల్ అక్కడ క్లోజింగ్ టైం ఏం పెట్టలేదు, మేము మ్యాప్స్లో చూస్తే కూడా క్లోజ్డ్ అని పెట్టలేదు. నేను అంత టైమింగ్ కూడా అక్కడ ఎక్కడ చదవలేదు. అది నైట్ ఉండదంట, జస్ట్ ఆఫ్టర్నూన్ వరకే ఉండదంట. ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే మేము ఎతికి ఎతికి బాబాయ్ హోటల్కి వెళ్తే, అదే మ్యాప్లోనే పెట్టుకొని వెళ్ళామనుకోండి, అంత ఇష్టంగా ఒక 6-7 కిలోమీటర్స్ ఉంది మేము ఉన్న దగ్గర నుంచి. వెళ్ళి బాబాయ్ హోటల్ ముందే ఆపి ఏంటి డెస్టినేషన్ ఇక్కడ ఆగిపోయింది అని చెప్పి చూస్తే అక్కడ బాబాయ్ హోటల్ కనిపించలేదు మాకు. మేము అంత సరిగ్గా చూడకుండా మా ఆయన పక్కకి వెళ్ళి మరీ అడిగేసి వచ్చిండు, ఇక్కడ బాబాయ్ హోటల్ ఎక్కడ అని చెప్పి. మీరు కార్ ఆపిన దగ్గరే కదా బాబాయ్ హోటల్ అని చెప్పేసి చెప్పారంట వాళ్ళు. అది అంటే క్లోజ్ ఉండేసరికి అంత మంచిగా కనిపించలేదు. సో అట్లా క్లోజ్ అయిపోయింది. సరే పొద్దున్న తిందాంలే అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి వేరే దగ్గర టిఫిన్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా వేరే దగ్గర మామూలుగా మీల్స్ అవి అన్నీ ఉన్నాయి. అక్కడ వెళ్ళి టిఫిన్ అయితే చేసాం మేము. ఇది ఒక్కొక్క ప్లేట్ 80 రూపీస్ అంట టిఫిన్. ఓకే పర్లేదు, మరి అంత కాకపోయినా నేనైతే చపాతీ తీసుకున్నా, మా ఆయన పరోటా, పిల్లలు దోశ తిన్నారు. ఇంకా నైట్ ఏదో సినిమా చూసి కొంచెం లేట్గా పడుకున్నాము. ఇంకా మార్నింగ్ హడావుడిగా అయితే రెడీ అయిపోయినాము. పెద్దగా అంటే మేము రెడీ అయిన వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయలే. అందులోనూ గుడికి వెళ్ళేసరికి అక్కడే సరిపోయింది. నేనైతే శారీ కట్టుకున్నా వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో. అందరం అదే మ్యాచింగ్ వేసుకుందాం అనుకున్నాము, కానీ అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయినా మా వాళ్ళు వైట్ పంచ బ్లూ షర్ట్ వేసుకొని అట్లా మేనేజ్ చేసినాం. బ్లూ వైట్ అయితే కాంబినేషన్ మ్యాచ్ అయింది.
చూడండి,
ఎవరు వచ్చారు కాదు, నేను అనాలి ఆ మాట. ఎవరు వచ్చారో చూడండి ఫ్రెండ్స్.
అది నువ్వు మీ ఛానల్లో అంటావు కదా. నేను ఈరోజు అను వాళ్ళ ఇంటికి వచ్చాను.
ఆహా, మన
అను వాళ్ళ కొత్త ఇల్లు అవుతుంది ఇక్కడ. మనకి బ్లాగ్ చేయడం రాదు,
నేను షార్ట్స్ లో కనపడడం తక్కువ, నేను ఫుల్ వీడియోస్ లో కనపడడం తక్కువ.
తక్కువ.
ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను కూడా షార్ట్స్.
నాన్న హాయ్ హాయ్ చెప్పు.
రావచ్చా?
సో ఇదనమాట. పైన వచ్చేసి కంప్లీట్గా యూట్యూబ్ కోసం అనేసి సెటప్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ప్లేస్ చిన్నగా ఉన్నా కూడా మంచి ప్లాన్తో చేసుకుంటున్నారు. అయితే నేను వచ్చానని అను వాళ్ళకి ఎలా తెలిసిందంటే నేను చెప్పలేదు. అను వాళ్ళది విజయవాడ అనుకోలేదు, నేను వైజాగ్ అనుకున్నా. ఒక ఈవెంట్లో కలిసామన్నమాట అను నేను. అదే మా యూట్యూబ్ ఈవెంట్ అయింది కదా, అక్కడ కలిసాం మేము ఫస్ట్ టైం. అక్కడ ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉన్నది అను నేనే ఎక్కువ ఫ్రెండ్లీగా ఉన్నాము. ఎక్కువగా నేను ఎవరితో ఉండను, యూట్యూబర్స్తో కూడా ఎక్కువ ఉండను నేను. ఎందుకంటే అంత టచ్లో కూడా ఉండను, ఎవరితో ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే ఏదైనా అవసరానికే మాట్లాడుతున్నాము అని అనుకుంటారని చెప్పేసి నేను ఎక్కువ ఉండను. కానీ నేను ఇన్స్టాలో విజయవాడ అని లొకేషన్ పెట్టి నా పిక్కో వీడియోనో ఏదో పెట్టాను. అది చూడగానే అను కాల్ చేసింది నైట్ మేము టిఫిన్ చేసి వచ్చిన తర్వాత. రావాలి సంగీత ఇంటికి రండి, లేకపోతే ఎక్కడైనా తినడానికి వెళ్దాం అనేసి అప్పుడే అనింది. మేము ఇప్పుడే తినేసి వచ్చామను, మార్నింగ్ కలుస్తా దర్శనం అయిపోయిన తర్వాత అని చెప్తే సరే అని చెప్పింది. కలవకుండా మాత్రం అస్సలు పోవద్దు, కలవకుండా వెళ్తే మాత్రం అస్సలు బాగుండదు అని చెప్పింది అనమాట. వార్నింగ్ ఇచ్చేసింది ముందే. సరే అని చెప్పి కలుస్తా అని చెప్పి, అంత మంచిగా పిలుస్తున్నప్పుడు కలవకుండా ఉంటే ఎట్లా ఉంటుంది అని చెప్పి. సో అట్లా అను వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం నెక్స్ట్ డే దర్శనం అయిపోయిన తర్వాత. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నాగ్ నాగి ఇంకా అనుష ఇద్దరు కూడా. బీచ్కి వెళ్దామంటే వాళ్ళు ఫస్ట్ ఓకే అనలేదు, చూద్దాం అన్నట్టుగా అన్నారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి వెళ్దాం రండి కదా అంటే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా మాతో పాటు బయలుదేరారు. ఇంక వెళ్ళే టైంలో లంచ్ వాళ్ళ ఇంట్లో ఎందుకు 11కి అట్లా వెళ్ళిపోయినాం వాళ్ళ ఇంటికి. కానీ ఒక 1-2 అవర్స్ అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని అదంతా ఎందుకు పని చెప్పి బయటే చేసాం లంచ్. మంగళగిరి ఆల్ఫా హోటల్ అంట. నేను ఫుడ్ ఎట్లా ఉంటుందో అంటే మేము కొంచెం స్పైసీగా తింటాం కదా, మేము తినేంత కారం ఉంటుందో లేదో అనుకున్నా. కానీ ఇక్కడ మాత్రం బాగుంది, స్పైసీగా మంచిగా అనిపించింది టేస్ట్ అంతా కూడా. ఏమేమి ఆర్డర్ చేసాం అక్కడ, నాన్స్, కర్రీ, మండి ఆర్డర్ చేసాము. అన్నీ కూడా బాగున్నాయి. స్టాటస్ కానీ అన్నీ కూడా మంచిగా అనిపించాయి. టేస్ట్ అంత బాగుంది, సిట్టింగ్ కానీ అంత బాగుండే అక్కడ. ఇంకా మేము బయలుదేరి వచ్చేసరికి అక్కడ నుంచి బీచ్కి ఒక 2 అవర్స్ జర్నీ. మేము తిని అది ఇది చేసేసరికి 3 అయిపోయింది. మళ్ళీ వెళ్ళేసరికి అక్కడ సన్సెట్ బాగుంటుంది అంటే బీచ్ దగ్గర సన్ రైజెస్ కానీ సన్సెట్ బాగుంటుంది అని చెప్పేసి అంటారు కదా. సో రూము అది ఇది అంతా చూసుకొని వెళ్ళేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి డైరెక్ట్ బీచ్కి వెళ్ళిపోయినాం. అక్కడ వెళ్ళేసరికి 5 ఏమో అయింది. మంచిగా ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఎక్కువ వాటర్లో అయితే ఆడలేదు ఇవాళ, మళ్ళీ ఇక్కడే ఉన్నాము నెక్స్ట్ డే ఆడుకుందామని చెప్పేసి. సో కొంచెం సేపు అయితే ఉన్నాం కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము, మంచిగా అనిపించింది. అంటే వెదర్ అదంతా కూడా బాగుంది, క్లైమేట్ బాగుండే. సో మేమేం చేసాము, పిల్లల్ని మా ఆయనకు అప్పచెప్పేసాము. ఫోన్ ఏమో కంప్లీట్గా వీడియో షూట్ అదంతా కూడా నాగ్నాగి చూసుకున్నారు. నేను అనుష మాత్రం మంచిగా వీడియోస్ తీసుకోవడానికి చూసుకున్నాము. అంటే ఇది వీడియో తీసుకున్నంత వరకే, మళ్ళీ మేము ఫోన్స్ పక్కన పెట్టేసి తర్వాత ఎవరు వాళ్ళు ఎంజాయ్ చేసామనుకోండి. సో ఫస్ట్ అయితే ఒక డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి బీచ్ దగ్గర రాగానే ఒక సాంగ్ అనుకున్నాము. ఆ సాంగ్ ప్లే చేస్తుంటేనేమో సిగ్నల్ లేదు, ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి ప్లే చేస్తుంటే సిగ్నల్ లేదు. ఇంకా జస్ట్ పాడుకుంటూ అట్లా డ్యాన్స్ చేసాము. ఆల్రెడీ ఆ వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో, చూడకపోతే నా షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి. మంచిగా సింక్ అయింది సాంగ్ కూడా. ఇంకా ఆ తర్వాత ఓ రూమ్ కోసం వెతికి వెతికి ఒక రూమ్కి అయితే వచ్చాం. ప్రీవియస్గా మేము వచ్చిన రూమే ఇది, మాకు కొంచెం ఐడియా ఉంది, కాకపోతే అడ్రస్ తెలీదు. వెతుకుతుంటే మాత్రం దొరికింది ఆఖరికి. ఈ రూమ్స్ అయితే నాకు చాలా ఇష్టం, మంచిగా ఉంటాయి. అంటే బాత్రూమ్కి, డ్రెస్సింగ్కి సపరేట్గా, బెడ్కి సపరేట్గా అట్లా మంచిగా ఉంటుంది అనమాట రూమ్స్. నాకు చాలా ఇష్టం ఈ రూమ్స్. మళ్ళీ అవే దొరికాయి తక్కువ బడ్జెట్లో, ఒక 1500కి ఇంత మంచి రూమ్స్, చాలా బాగా అనిపించింది. అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా మేము నైట్ వచ్చి ఫ్రెష్ అయ్యేసరికి 8, 8:30 అయిపోయింది. అయితే కొందరికి నా సబ్స్క్రైబర్స్కి తెలుసో లేకపోతే అను వాళ్ళ సబ్స్క్రైబర్స్ నా దాంట్లో చూస్తూ ఉంటారు కదా. సో నా పేరు సంగీత, సంగీత సుధాకర్ అనేది నా పేరు, మా హస్బెండ్ పేరు పక్కన పెట్టి పెట్టుకున్నాను అనమాట. నేను కుకింగ్ వీడియోస్ చేస్తాను, ఎక్కువగా షార్ట్స్ చేస్తాను, అందులోనూ బ్లాగ్స్ ఈ మధ్య పెడుతున్నాను. ఇంకా అనుష వచ్చేసి కో యూట్యూబర్, చాలామందికి తెలుసు, ఎవరైనా అడుగుతారని చెప్పేసి ముందే చెప్తున్నా. అనుష వాళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి నాగ్ నాగే అని ఉంటుంది. సో వీళ్ళు కంప్లీట్గా ఫ్యామిలీ బ్లాగ్స్ చేస్తారనమాట. సో వాళ్ళది లవ్ మ్యారేజ్, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ మీరు కావాలంటే ఒకసారి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. పర్సనల్ ఫ్రెండ్స్తో కాకుండా ఒక యూట్యూబర్స్తో ఇట్లా కలవడం ఇదంతా కూడా ఇదే ఫస్ట్ టైం వీళ్ళతోనే, అను వాళ్ళతోనే. కానీ మంచిగా అనిపించింది, ఎవరో యూట్యూబర్స్తో వెళ్ళాము, ఇలా ఉండాలి అలా ఉండాలి అనే లిమిట్స్ ఏం లేకుండా పర్సనల్గా మన కాలేజ్ స్కూల్ ఫ్రెండ్స్ అయితే ఉంటే ఎట్లా అయితే ఉంటామో తను నాతో అలానే ఉంది, నేను తనతో అలానే ఉన్నాను. మంచిగా అయిపోయింది అనమాట బాండింగ్ అదంతా కూడా మాది. ఎట్లా ఉంటుందో ఎట్లా గడుస్తుందో అనుకున్నా కానీ అందరు కొంచెం అంత ఫ్రీగా ఉండరు కదా, మొహంలోనే తెలిసిపోతుంది నాకైతే ఎవరిదైనా ఫీలింగ్ మొహంలో కనిపిస్తూ ఉంటుంది. కానీ అట్లా లేరు, చాలా హార్ట్ఫుల్గా ఉన్నారు.
సంగీత గారు ఏం చేస్తున్నారు?
వండుతున్నాను.
అక్కడ వంటలే, ఇక్కడ వంటలే,
అను నేర్పించినది,
జనాల మీద పగబట్టేశారా మీరు
అందుకే నేను తింటున్నా, నేను వండుతున్నాను.
నమ్మించడం కోసం?
చూడండి, తినిపిస్తానే ఉన్నాడు కాలు ప్లేట్ కూడా అన్నకి.
మా బ్రో అండి ఆపట్లేదా?
అన్న కాపట్ల పాపం.
ఇప్పుడు వస్తే అయిపోయినావు నువ్వు, వెయిటింగ్ తినిపించడానికి.
అమ్మో, I'm safe, నాకెవరు దీని బీట్లో ఇలాగా. ప్రిన్స్ అమ్మ ఎలా ఉంది? ఏం తిన్నావు బాగుందో చెప్పు.
నాకు కొంచెం. నాకు కొంచెం.
ఇదేంటి?
సో నెక్స్ట్ డే కూడా పక్కన ఒక పార్క్ ఉంటే సైక్లింగ్, ఫొటోస్ అవి ఇవి చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లంచ్కి వచ్చేసి మళ్ళీ నైట్ డిన్నర్కి వచ్చిన హోటల్కి వచ్చాము. రాక్ అండ్ రోల్ అంట రెస్టారెంట్ పేరు. ఫుడ్ కన్నా కూడా ఇక్కడ సర్వీస్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. సర్వ్ చేస్తూ అంటే మా పిల్లలు ఏడుస్తున్నా కూడా పాపం వచ్చి చూడడం కానీ అదంతా నాకు మంచిగా అనిపించింది. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి ఆ రెస్టారెంట్ని విజిట్ చేయండి. ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అయితే విజయవాడ వచ్చి వెళ్ళండి, ఇంటికి రండి అని చెప్పేసి నాగి అను అసలు ఇద్దరు వదలలేదు, రండి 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 వచ్చి ఈరోజు ఉండి నెక్స్ట్ డే వెళ్ళండి అని. ఇంకా మా హస్బెండ్కి పని ఉండి ఆ రోజు అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాము. మేము వస్తుంటే కూడా అసలు అను చాలా ఫీల్ అయిపోయింది, అంటే తన కళ్ళల్లో కనిపిస్తుంది అనమాట, ఎవరో సొంత వాళ్ళు ఇంటి వాళ్ళు వెళ్ళిపోతున్నట్టు అట్లా ఫీల్ అయింది. సో అదనమాట, ఏదో అనుకున్నాము కానీ హ్యాపీగా ఇట్లా మా ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది. సో ఇంకా ఇలాంటి వ్లాగ్స్ మీరు చూడాలనుకుంటే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నాగ్ నాగి వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సంగీత సుధాకర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.